పేరు పొందిన శ్రీ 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 పైడితల్లమ్మవారి చల్లని నీడలో అనుదినం పచ్చని పువ్వులా వికసించే సీమ ఈ విజయనగరం. పైడితల్లి అమ్మవారు ఇక్కడ గ్రామ దేవత మాత్రమే కాదు, ఈ ఊరి ఆడపడుచు కూడా. ఆ తల్లి జీవిత విషయాలు మరియు కన్నుల పండుగగా జరిగే సిరిమానోత్సవ విశేషాలను ఇప్పుడు తెలుసుకుందాం. 18వ శతాబ్దంలో ఈ నేలను పరిపాలించిన పూసపాటి విజయరామ గజపతి సహోదరి పైడిమాంబ. ఆమె చిన్ననాటి నుండి నిరంతర దేవి ఉపాసకురాలు. 1757వ సంవత్సరంలో విదేశీయుల ప్రోద్బలంతో విజయనగరం మరియు బొబ్బిలి రాజుల మధ్య యుద్ధం జరిగింది. అదే చారిత్రాత్మక ఘటనగా నిలిచిపోయిన బొబ్బిలి యుద్ధం. ఆ సమయంలో దేవీ ఉపాసనలో ఉన్న పైడిమాంబకు తన అన్న విజయరామరాజు యుద్ధంలో మరణించబోతున్నాడని దేవి హెచ్చరించింది. వెంటనే యుద్ధాన్ని ఎలా అయినా ఆపడానికి రథంలో బయలుదేరింది పైడిమాంబ. కానీ మార్గ మధ్యలోనే అన్నగారు మరణించారన్న వార్త తెలిసింది. అది విని తాను కూడా ప్రాణాలు త్యజించడానికి నిశ్చయించుకుంది ఆ బంగారు తల్లి. బాధపడుతున్న రథసారథికి తాను దేవతై వెలసి ఈ విజయనగరాన్ని కాపాడుతానని కోట వెనక భాగంలోనున్న పెద్ద చెరువులో.